హలో ఫ్రెండ్స్, మహాబలిపురంలో మనం ఎక్కడ చూసినా మీకు నా వీడియోలు చూస్తూనే ఉన్నారు కదా, ఎటు చూసినా మనకి అందమైన శిల్పాలు కనిపిస్తూనే ఉంటాయి. ఆ శిల్పాల యొక్క నీతి కథలు కూడా మీకు చెప్తూనే ఉన్నాను. చాలామంది చూడట్లేదండి. అలాంటివి చూడండి. నా వీడియోలు ముందుగా చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నీతి కథలను మన పిల్లల కన్నా వినిపించండి. అందులో ఎంత నీతి ఉందో, ప్రతి శిల్పంలో ఒక్కొక్క నీతి కథ ఉంది. ఇక్కడ చూసారా, ఇక్కడ కృష్ణుడు గోవర్ధనగిరి కొండని ఎత్తారంట. అలాగే ఇక్కడ ఈ గుహలు కట్టారు. ఇక్కడ కృష్ణుడు రాధాకృష్ణుడితో ఉన్నారని చెప్పి ఇక్కడ రాత్రిపూట శబ్దాలు వినపడతాయని కూడా చెప్తున్నారు. ఇది చూసారా, ఈ ఏనుగేంటి, నేను ఇదంతా ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఇవన్నీ అండి రథాల్లాగా కట్టారంట. ద్రౌపది రథము అని, ధర్మరాజు రథం, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, ఇలాగ వీళ్ళందరి రథాలు ఇక్కడ నిర్మించారంటండి. ఇక్కడ పెద్ద ఏనుగుని ఎందుకు పెట్టారంటే ఏనుగే రాజ్యాన్ని నిలపగలదు, ఏనుగంత బలశాలి ఎక్కడా లేదు, ఏనుగే అందరినీ కలపగలదు. అంటే బంధురీత్యా ఏనుగుకి ఎక్కువ పల్లవ జాతి వారు ఎక్కువగా ప్రాముఖ్యం ఇచ్చేవారనమాట. ఇక్కడ 5 గుళ్ళులాగా కనపడుతున్నాయి చూడండి. ఇక్కడ అంట ఇవి రథాల ఆకారంలోనే ఈ గుళ్ళను కట్టారంట. రాను రాను ఇవి ప్రకృతి అంతరించిపోవటం వలన వీటిని ఇంకా కాపాడుతున్నారు. చాలా వరకు పాడైపోయినాయి. వీటిల్లో శివుడిని, నరసింహదేవుడు, కృష్ణుడు, ఇలాగ చాలామంది దేవుళ్ళని ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క దేవుణ్ణి పెట్టి పూజించేవారంట. ఇప్పుడు అవన్నీ ఏమీ లేవండి, శిథిలావస్థలో ఉన్నాయి. కానీ చక్కగా గవర్నమెంట్ చాలా బాగా కాపాడుతుంది. మనలాంటి వారికి ఇలాంటివి చూసి మైండ్ ఫ్రెష్ కూడా అవుతుందండి. ఇక ఇక్కడ ఈ ఏది చూసినా న్యాచురల్ అందాలండి, ప్రకృతి అందాలను మనం ఎంత చూసినా తనివి తీరదు. మహాబలిపురం వెళ్తే ఏంటి అన్ని శిల్పాలే కదా అని మాత్రం మీరు అనుకోవద్దు. దయచేసి ఇలాంటి ప్రదేశాలకు పిల్లల్ని తీసుకెళ్ళి ప్రతి శిల్పానికి ఒక చరిత్ర ఉందండి. అది ఊరికే చరిత్ర కాదు. ఆ చరిత్ర ఆనాటి నుండి ఈనాటి వరకు దుర్మార్గులు ఉన్నారు, మోసం చేసేవాళ్ళు ఉన్నారు, కపట వాళ్ళు ఉన్నారు, కళ్ళు మూసుకొని పిల్లిలా తపస్సు చేసే వాళ్ళు, మన నాశనం చేసేవాళ్ళు, మన మంచి కోరుతూ మనం నాశనం చేసేవాళ్ళు కూడా ఉన్నారు అని ఎంతో నీతి కథలు ప్రతి దాంట్లో తెలియజేస్తున్నారండి. దయచేసి ఇలాంటి కలియుగంలో, ఇలాంటి టెన్షన్ లైఫ్లో పిల్లలకి టెన్షనే, చదువు భారం పెరిగిపోయింది, వాళ్ళకి అవుట్డోర్ గేమ్స్ లేవు, ఇండోర్ గేమ్స్ ఆడట్లేదు, మొబైల్స్లో ఉండిపోతున్నారు. కనీసం పిల్లల కోసమైనా కాసేపు బయటికి వెళ్ళి ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళి ఆహ్లాదాన్ని పొంది నీతి కథలను చెప్పి వాళ్ళలో నీతిని పెంచండి. మనం చెప్పే నీతి కథలు, మనం చేసే సేవలు మన పిల్లలకి ఆకట్టుకొని ఉంటాయండి. వాళ్ళు కూడా ఓహో మేము కూడా ఇలా చేస్తే మాకు ఎంత మంచి జరుగుద్దా, ఇంత మంచి హోదాలో ఉంటామా అన్న వాళ్ళకి పాజిటివ్ థింకింగ్ వస్తుంది. దయచేసి ఇలా మంచి మంచి ప్రదేశాలకి వెళ్ళి మనం పిల్లలతో చక్కగా ఫ్రెండ్లీగా ఉంటూ మనం ఎంజాయ్ చేస్తూ పిల్లల్ని ఎంజాయ్ చేయిద్దామండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.